Chiru agritech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ KNM 12368 అండి. 84 రోజులు పూర్తయింది ఫ్రెండ్స్. ఏ విధంగా ఉందో కామెంట్లో చెప్పండి. అయితే ఈ వరి వెరైటీ RNR 31479, హెచ్ఎంటీలు, చింట్లు, జైశ్రీరామ్ గోల్డ్ ఇటువంటి అతి సన్న వెరైటీని అన్నిటినీ ఓవర్టేక్ చేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ మేము ఆ పంటలు వేసి ఉన్నాము కాబట్టి. దీని యొక్క ఎన్నులు అదేవిధంగా దిగుబడి చూస్తుంటే ఎకరాకు 50 బస్తాలు పైనే దిగుబడి వచ్చే విధానంగా ఉందండి. మరొక ముఖ్య విషయం అండి, ఈ KNM 12368 బియ్యం క్వాలిటీ నీరు కట్టు ఏ వెరైటీకి రాదండి. ఫస్ట్ ప్లేస్ అనే చెప్పొచ్చండి అన్ని వెరైటీల కల్లా ఆ విధంగా నీరు కట్టు ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే ఈ KNM 12368 పంట కాలం వచ్చి రబీలో 130 నుంచి 135 రోజులండి. ఖరీఫ్లో కూడా 130 నుంచి 135 రోజులండి. మేము వేసిన ఫెర్టిలైజర్ యూరియా 150 కేజీలు వేసామండి. ఎందుకనంటే తుఫాన్లో 3 రోజులు నీళ్ళల్లో ఉంది ఫ్రెండ్స్, చాలదు యూరియా అని 3 దఫాలుగా 150 కేజీలు వేసాము. అదేవిధంగా 100 కేజీల కాంప్లెక్స్ వాడామండి. అయితే మరొక గమ్మత్తు విషయం ఏమిటంటే ఈ వరి వెరైటీకి తెగులే రాలేదండి, ఎటువంటి డిసీజెస్ లేదండి. కానీ ఫార్మాలిటీకి అన్ని వెరైటీలకి స్ప్రే చేస్తున్నాం కాబట్టి దీనికి కూడా స్ప్రే చేసామండి. అయితే మేము విత్తనాలు పర్పస్ కాబట్టి కొట్టిన స్ప్రేయింగు స్ట్రోబిన్ గ్రూప్కి చెందినవే స్ప్రే చేస్తూ ఉన్నామండి. ఎన్నులు ఏ విధంగా ఉన్నాయో, ఎంత దిగుబడి వస్తుందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వరి వెరైటీ ఖరీఫ్లో ఇంకా ఎక్కువ మంది వేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి ఫ్రెండ్స్. మాకు సీడ్ కావాలని ముందే ఫోన్ చేస్తున్నారండి. Thank you, జై హింద్. మంచి మంచి వెరైటీలు మా వీడియోలు వస్తూ ఉంటాయండి, చూసి పక్క రైతులకు కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకనంటే అందరూ ఒకే వెరైటీ వేసినప్పుడు మిల్లర్స్ కొనరండి, తగ్గించి అడుగుతారు. అందువలన అందరూ వేరు వేరు మంచి వెరైటీలు వేస్తే ఏ వెరైటీకి ఉన్న రేటు ఆ వెరైటీకి ఉంటుంది ఫ్రెండ్స్. Thank you, జై హింద్.